జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
ఏప్రిల్ 22 పహల్గామ్లో హిందువుల మీద దాడి జరగటం, హిందువులుగా మేమందరం వాటిని ఖండిస్తూ ఇప్పుడు నిత్యం సుందరకాండ పారాయణ చేసుకునేటువంటి భక్త బృందం ఈరోజు ఈ దేశంలో హిందువులు అంతేకాదు లోక కళ్యాణంగా ఉండాలని భారతదేశ సైన్యాన్ని, భారతదేశ ఇంటెలిజెన్స్ వ్యవస్థని, భారతదేశంలో స్థిరంగా ఉన్న కేంద్ర ప్రభుత్వాన్ని ఇంకా ఇంకా బలోపేతం చేయాలని భగవంతుని ప్రార్థిస్తూ, ముఖ్యంగా హనుమత్ భరత లక్ష్మణ సీతా సమేత శ్రీరామచంద్ర స్వామి వారిని ఉపాసన చేస్తూ ఈ రోజు చేసిన సుందరకాండ పారాయణంలో మా అందరి పుణ్యంలో దశాంశు 10% హిందూ సమాజానికి, ఈ దేశానికి అర్పణ చేస్తూ ఇక నుండి దేశంలో ఉగ్రవాద దాడులు జరగకూడదని, ఏ మానవుడు హతం కాకూడదని, లోక కళ్యాణం జరగాలని, భారత్ హిందువులు గురువులుగా ప్రపంచంలో ఎదగాలని కోరుకుంటూ జై శ్రీరామ్.
జై శ్రీరామ్.